నందిని, ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా?
ఒక్కదాన్నే ఉన్నాను. ఏంటి విషయం?
ఇలా రా, కూర్చో చెప్తాను. నువ్వు కోరుకున్నట్టే కళ్యాణ్ Janaki విడిపోయారు.
ఇదేం కొత్త విషయం కాదే, తెలిసిందేగా అత్తయ్యా.
ఎక్కడుందో ఏమైందో తెలియని Janaki నిన్న మా ఇంటికి ఫోన్ చేసింది. రాజేశ్వరిని తీసుకొస్తేనే మళ్ళీ ఆ ఇంటికొస్తానని నాతో చెప్పింది. వెంటనే ఫోన్ లాక్కొని Janaki తో కళ్యాణ్ మాట్లాడే ప్రయత్నం చేశాడు. బతిమాలి Janaki ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం చేశాడు. కళ్యాణ్తో మాట్లాడడం ఇష్టం లేక Janaki ఫోన్ పెట్టేసింది. కళ్యాణ్ మీద జానకే కాదు, Janaki మీద కళ్యాణ్ కూడా విసుగు పుట్టిందమ్మా.
నిజమా అత్తయ్యా?
నీ మీదొట్టు, కళ్యాణ్తో Janaki అస్సలు మాట్లాడనే లేదు. మనం అనుకున్నదే జరుగుతోంది నందిని.
నేను కోరుకున్నది నాకు దక్కాలే గాని నువ్వేం కోరినా అది నేను తీరుస్తాను. చెప్పు, ఏం కావాలి?
సుమతి వాళ్ళ ఇంట్లో సుమతికి భానుకి మధ్య పెద్ద గొడవ జరిగిందట. సుమతి గొలుసు దొంగిలించిందని నేరం మోపి సుమతిని ఇంట్లోంచి భాను వెళ్ళగొట్టాలని చూస్తోంది. నువ్వు నాకు ఇల్లిస్తానన్నావు. ఈ విషయం ఆనంద్తో చెప్పాను. మా అమ్మాయి అల్లుడు సుఖంగా సంతోషంగా మరోచోట బతకాలంటే నువ్వు మాకిల్లివ్వాలి. తప్పుగా అనుకోవద్దు నందిని.
ఓకే అత్తయ్యా, ఇచ్చిన మాట నేను తప్పను, ఇల్లిస్తాను. నా మీద నీకు నమ్మకం లేదా? నీ పేరున రాసిన ఇల్లు నీకు దక్కకుండా ఎక్కడికి పోతుంది? కళ్యాణ్ నా మెడలో తాళి కట్టాల్సిన సీన్ ఇంకా మిగిలే ఉంది కదా. కళ్యాణ్కు పెళ్ళాన్నై నీకు నేను అచ్చంగా కోడలైన మరుక్షణం ఇంటి పత్రాలు నీ చేతిలో పెడతాను. నువ్వు, నీ కూతురు, మనవడు, అల్లుడు హాయిగా ఉండండి.
కళ్యాణ్తో నీ పెళ్లి జరిగిపోయినట్టే నందిని. నువ్వు ఇక్కడే ఉండి మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు. నేనో మాట చెప్తాను విను.
చెప్పత్తయ్యా.
కళ్యాణ్కి దగ్గరయ్యి కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న నువ్వు ఇంత దూరంలో ఉంటే ఎలాగా? మా ఇంటికి రా.
అత్తయ్య, నీ చెయ్యివు. మంచి ఐడియా. నేనింతవరకు ఈ కోణంలో నుంచి ఆలోచించనే లేదు. ఓకే, అలాగే.
Janaki, టవల్ తీసుకురా. ఓ, Janaki లేదు కదూ. అమ్మా, టవల్ తీసుకురా.
టవల్ తీసుకో.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు? అమ్మా, అమ్మా, ఈవిని లోపలికెందుకు రానిచ్చావు?
కోప్పడొద్దు కళ్యాణ్, టెన్షన్ పడొద్దు. నువ్వు పిలిస్తేనే నేనిక్కడికి రావాలా? ఈ ఇంటికి రావడానికి నాకు ఎవరి అనుమతి అక్కర్లేదు. పాప అక్క కనిపించకుండా కుమిలిపోతున్న నిన్ను ఓదార్చి ఇక్కడే ఉందామనొచ్చాను. టవల్ తీసుకో కళ్యాణ్.
ఒక్కసారిగా మీదొచ్చిపడిన సమస్యలతో నేను సతమతమవుతూ ఉంటే మధ్యలో నువ్వు మా ఇంటికి రావడం దేనికి? నీ పలకరింపు ఓదార్పు నాకు అక్కర్లేదు. వచ్చిన దాన్ని వెళ్తే నీ గౌరవం నీకు దక్కుతుంది. అమ్మా, అమ్మా, ఈవిని ముందు బయటికి పంపించు.
బాబా, నేను ఈ ఇంట్లో ఉండడం నీకు మరీ అంత ఇబ్బందిగా ఉందా? నేను నీకు శత్రువునేవి కాదు. Janaki అక్క రాజేశ్వరి కనిపించడం లేదని నువ్వు చెప్పాక రాత్రి నేను నిద్రపోలేదు. చాలా చోట్ల వెతికాను. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అడిగాను. ఎవ్వరూ వాళ్ళ ఆచూకీ తెలియదన్నారు. నాకు మా అక్క మీద, మా అక్క కుటుంబం మీద అక్కర లేదనుకున్నావా?
నేనిక్కడే ఉంటాను, ఇది నా ఇల్లు.
నువ్వు ఉండడానికి వీల్లేదు. నీ మొహం చూడడానికి నాకు ఇష్టం లేదు.
నేను నీకంటే అందంగా ఉన్నాను, నన్ను చూడలేకపోతున్నానంటున్నావేంటి?
నందిని!
కళ్యాణ్, ఓసారి ఇలా రా. రా.
ఏంటమ్మా?
నందిని మన ఇంట్లో ఉండడం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంది.
అమ్మా, మతిస్థిమితం ఉంటే మాట్లాడుతున్నావా? నందిని మన ఇంట్లో ఉండడం వల్ల మనకి మంచి జరగడం ఏంటి?
ఆడదాన్ని కాబట్టి అంచనా వేసి అర్థం చేసుకోగలిగాను. ఎక్కడుందో తెలియని Janaki వెంటనే మన ఇంటికి రావాలంటే నందిని ఇక్కడే ఉండాలి.
అర్థం లేకుండా మాట్లాడకమ్మా.
ఒంటరిగా ఉన్న భర్త పంచన మరో ఆడది చేరిందంటే ఏ భార్య తట్టుకోలేదు. ఆఖరికి సొంత తోబుట్టువైనా సరే. Janaki ఇంటికి ఫోన్ చేస్తూ ఉంటుంది కదా, నందిని ఇక్కడుందన్న విషయం ఎలాగోలా Janaki తెలుస్తుంది. వెంటనే పరిగెత్తుకొస్తుంది. అర్థమైందా? ఈ ఆలోచన నాకు వచ్చింది కాబట్టి నిశ్శబ్దంగా ఊరుకున్నాను. లేదంటే నందిని నేనే బయటికి పొమ్మని చెప్పేదాన్ని.
అదంతా నాకు తెలీదు. నందిని మొహం చూస్తూ నేను ఇంట్లో ఉండలేను.
నువ్వు చూడొద్దు, అది నిన్ను చూసినా పట్టించుకోవద్దు. నందిని ఓ మూల పడి ఉండమంటాను, నువ్వేమీ దిగులు పడద్దు.
అత్తయ్యా, నీ తెలివికి జోహారు. కరెక్ట్గా మాట్లాడి కళ్యాణ్ణి కన్విన్స్ చేశావు. ఎంతైనా సవతి పోరుపడి జీవితాన్ని చదివిన దానివి కదా. నీకు భలే ఆలోచన తట్టింది. You are great.
Mahesh, Mahesh ఎక్కడున్నావురా?
తిరుపతి వెళ్ళిన మహేష్ ఇంకా రాలేదురా. ఏమిటి సంగతి?
అర్జెంటుగా వాడితో మాట్లాడాలరా.
ఇవాళే వస్తా అన్నాడు, కాసేపు వెయిట్ చెయ్యి.
టైం లేదు, వాడిని రాగానే నాకు ఫోన్ చేయమని చెప్పు.
అర్జెంటుగా మాట్లాడాలంటున్నావు, వెయిట్ చేయమంటే టైం లేదంటున్నావు. నువ్వు మాకు అర్థం కావరా.
సర్లే, వచ్చేసావా?
జగన్, నువ్వింక ఇటువైపు రావనుకున్నావు కదరా, ఎందుకొచ్చావు?
మహేష్, నీతో ఓ విషయం మాట్లాడాలరా, అందుకే వచ్చాను.
నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో నాకు తెలుసురా. మా వదిన లావణ్య నన్ను మార్చేసింది. నేనింక చెడు వినను, చెడు చూడను, చెడు మాట్లాడను, టోటల్గా చెడు దారిన వెళ్ళను అంటావు, అంతేనా?
అబ్బా, ముందు నేను చెప్పేది వినరా.
వదిన అంటే తల్లని నువ్వెప్పుడన్నావో అప్పుడే నీలో మార్పు వచ్చిందని తెలుసుకున్నాను.
ఒరే ఇడియట్, నా గురించి ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నావురా. ఎలక్షన్ల ముందు ఓట్ల కోసం రాజకీయ నాయకులు చేసే వాగ్దానాలు ఎంత ఫాల్సో, నేను ఆ సందర్భంలో అన్న మాటలు అంతే ఫాల్స్రా. రే సురేష్, చెప్పరా వీడికి. తోడు వేస్తే పాలు పెరుగులా మారుతుంది, కానీ నేను మారాలంటే లావణ్య తోడు దొరకాలి. అంతవరకు నాలో చేంజ్ రాదు. చేంజ్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఓకే.
లావణ్య చాలా జాగ్రత్త పడిపోతోంది. బురదపాములా కనిపిస్తూ తాచుపాములా దాన్ని కాటెయ్యాలి. ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాను. మా పెద్దమ్మ పెదనాన్నలతో నా గురించి చెప్తానని బెదిరించింది. అందుకే రూటు మార్చి మంచివాడిగా అవతారం ఎత్తాను.
మంచివాడిగానే మిగిలిపో, మళ్ళీ లావణ్య వెంట పడొద్దు. నువ్వు చెడ్డవాడవడానికి పరోక్షంగా మేం కూడా కారణమన్న చెడ్డ పేరు మాకు తీసుకురావద్దు.
జగన్, నీలో మంచి మార్పు వస్తే మేమే కాదు అందరూ సంతోషిస్తారు. ఆలోచించు.
వేటాడి మాంసం తినే పులికి పచ్చిగడ్డి పెట్టడం పాపంరా. ఆకలితో చావనైనా చస్తుందేమో కాని పులి గడ్డి తిందో. ఇంట్లో లావణ్య మాత్రమే ఉంది. నాలుగు రోజుల ఆకలితో నేనున్నాను. లావణ్యను వేటాడితే కాని నా ఆకలి తీరదు.
నువ్వా? రా జగన్. గుమ్మం బయటే ఆగిపోయావే, లోపలికి రా. జరిగిన తప్పుకు నువ్వు సారీ చెప్పి మనస్ఫూర్తిగా నన్ను వదినా అని పిలిచావు. ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోయినా నిన్ను చూసి ధైర్యంగా నిలబడ్డాను. సంతోషంగా నిన్ను లోపలికి రమ్మంటున్నాను. నా చేత్తో నీకు వంట చేసి పెడతాను. లోపలికి రా జగన్. ఏం వంట చేయమంటావు?
ఏం వండమన్నా వండుతావా?
తప్పకుండా వండుతాను. చెప్పు, ఏం తింటావు?
నీ అందాన్ని కూరగా వండు, తిని పెడతాను.
జగన్, నువ్వేనా ఇలా మాట్లాడుతోంది?
ఏం వండమన్నా వండుతానన్నావుగా. నీ అందం నాకు కావాలి, ఇవ్వు.
రాస్కెల్, మంచివాడుగా మారినట్టు నటించి మళ్ళీ నన్ను మోసం చేస్తావా?
అవునే, నేను నీ వెంట పడ్డం, నువ్వు పరిగెట్టడం, ఇవన్నీ ఎప్పుడో జరిగిపోయాయి. మళ్ళీ ఆ దొంగ పోలీస్ ఆటెందుకు? నా దగ్గరికి వచ్చేయ్.
చచ్చినా నీ దగ్గరికి నేను రాను.
అయ్యో, చచ్చిపోయిన తర్వాత నువ్వు నాకెందుకే? బతికుండగా ఒక్కసారి దగ్గరికి రా. సంతోషంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నానంటావా? నేను మంచివాడిగా మారితే నీకింకా ఏ కష్టాలు ఉండవనుకున్నావు కదూ? నువ్వు నాదానిగా మారాకే నేను మంచివాడిగా మారతాను. నా సంతోషం, సుఖం అన్నీ నువ్వే.
వదలరా, చేదులు జగన్, వదులు.
ఈ చల్లటి నీళ్లు నా ఒంట్లో వేడిని మరింత ఎక్కువ చేస్తున్నాయి. నీ అందం నన్ను ఎంత మత్తెక్కిస్తోందో తలుచుకుంటుంటే నా బాడీ బెలూన్లా తేలిపోతోంది.
ఈసారి నీళ్లు కాదు, యాసిడ్ నీ మొహం మీద పోస్తాను. వదినంటే అమ్మరా. చిన్నపిల్లాడు ఆడుకోవడానికి అమ్మ కొంగు లాగితే తప్పులేదు. అడ్డగాడిదలాగా ఒళ్ళు పెంచి కామంతో కళ్ళు మూసుకుపోయి లాగితే నీకు పుట్టగతులుండవు.
ఏయ్, నాకు దేవుడిచ్చిన ఈ జన్మ చాలు. నువ్వు నాకు దక్కకపోతే పునర్జన్మ గురించి అప్పుడు ఆలోచిస్తాను. రావే, రా. ఆగో, నిన్ను వదలనే. లావణ్య, ఇక నువ్వు పరిగెట్టలేవు. పొరపాటున పరిగెడితే పిట్టగోడ మీద నుంచి జారి కింద పడతావు, ఎముకలు విరిగి చస్తావు. నువ్వు చావడం నాకిష్టం లేదు. రా లావణ్య, ఆగో.
జగన్, వదలరా, వదలు.
డాక్టర్, మా తమ్ముడికి ఇప్పుడు ఎలా ఉంది?
సారీ, అతను చూపు కోల్పోయాడు, ఇంక చూడలేడు.
చూపొచ్చే మార్గం లేదా డాక్టర్? పోనీ ఎవరైనా కళ్ళిస్తే?
సారీ, ఆ అవకాశం కూడా లేదు. ఎందుకంటే నెర్వస్ కట్ అయ్యాయి. ఒక విధంగా చెప్పాలంటే బతకడమే గొప్ప విషయం. కళ్ళు పోయినందుకు బాధపడకుండా అతను ప్రాణాలతో ఉన్నందుకు సంతోషించండి. జగన్,
నాకంతా తెలుసన్నయ్య. డాక్టర్ చెప్పిందంతా నేను విన్నాను. నాలాంటి వాడికి కళ్ళు పోవడమే సరైన శిక్ష. నేను ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసానయ్య. అమ్మలాంటి వదినతో నీచంగా ప్రవర్తించాను. అందుకే ఆ దేవుడు నాకు కళ్ళు లేకుండా చేశాడు.
జగన్.
జగన్, ఏమిటా నువ్వు అనేది?
మన కుటుంబం విడిపోకూడదని ఇంతకాలం నేను పెట్టిన చిత్రహింసలు తట్టుకొని వదిన చెప్పకుండా ఉంది. కానీ ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత వదిన నా గురించి మీతో ఖచ్చితంగా చెప్పే ఉంటుంది.